దీపాల పండగ దీపావళి సందర్భంగా నగరమంతా వెలుగులతో మెరిసిపోతుండగా ఎప్పుడూ రోడ్లపై ట్రాఫిక్ నియంత్రణలో బిజీగా ఉండే ట్రాఫిక్ సిఐ పాండురంగారావు తన కుటుంబంతో కలిసి పండగ సంతోషాన్ని ఆస్వాదించారు. రోజువారీ వృత్తి ఒత్తిడిలో ప్రజల భద్రత కోసం నిరంతరం శ్రమించే ఆయన ఈ పండగ రోజున చిన్నారులతో కలిసి బాణాసంచా పేలుస్తూ క్షణిక విశ్రాంతిని పొందారు. వృత్తి ఎంత కఠినమైనదైనా కుటుంబంతో గడిపే ఈ చిన్న సమయమే మనసుకు నిజమైన ఆనందం ఇస్తుందని సిఐ పాండురంగారావు చిరునవ్వుతో తెలిపారు. దీపావళి సందర్భంగా ప్రజలంతా ఆనందంగా భద్రతతో పండగ జరుపుకోవాలని ఆయన సందేశం ఇచ్చారు. సేవే ధ్యేయంగా జీవించే పోలీసు సిబ్బంది ఈ విధంగా కుటుంబంతో పంచుకునే ఆ క్షణాలు సమాజానికి ఒక ప్రేరణగా నిలుస్తున్నాయి.
దీపాల వెలుగులా మన హృదయం వెలుగుద్దామా, సంతోషాల దీపావళి పండుగ జరుపుద్దామా, చిరునవ్వుల కాంతితో ప్రేమ దీపం వెలిగిద్దామా, మన జీవితం కొత్త వెలుగుతో మెరుపుద్దామా.
ఇంటి ముందు రంగవల్లి రంగుల లోకం, అమ్మ చేతి పిండి వంటలు పరిమళ లోకం, లక్ష్మీదేవి ఆలయంలో దీపాల హారం, మనసులో భక్తి పూలు చిందించే సంతోషం.
దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి. పిల్లల నవ్వులు పూల విరబూసే వేళ, పటాకుల వెలుగులు ఆకాశం పూల వేళ, చినుకుల మంటపంలా రంగుల సాయంత్రం, దీపాల మధ్య ప్రేమ కాంతి పంచే సంబరం. దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి.
అంధకారాన్ని దహించే శుభక్షణం ఇది, ప్రతి మనసున ప్రేమ దీపం వెలిగించే వేళ ఇది. లక్ష్మి కటాక్షం లభించే పుణ్యదినం ఇది, మన జీవితం సత్య మార్గంలో జ్యోతి ప్రసారం ఇది. దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి.
ఊరు వాడ ఉత్సాహంగా వెలుగులు చిమ్మేలే, చుట్టాలంతా ఆనందంగా సందడి చేసేలే. జోరుగా పండుగ చేద్దాం దీపాల కాంతుల్లో, మస్తుగా చిందులు వేద్దాం ఆడే పాడే, మనమాడే పాడే, ఇక ఆడే పాడే.
ఐశ్వర్యాల కాంతులు నింపే పండగ వచ్చిందే, మెరుపుల జల్లే నేలను తాకే దీపావళి, నోరూరించే పిండి వంటల పండగ వచ్చిందే. లక్ష్మీదేవి దీవించాలి ప్రతి ఒక్కరిని.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హే మమయే,
మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే,
పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే,
జయ జయ హే మధుసూదన కామిని ఆది లక్ష్మి సదా పాలయ మాం.
దీపమే మురిసిన వేళ, నవ్వులే కురిసిన వేళ, ఆడపడుచుల అందాల మేళ.
పూజలే జరిపిన వేళ, దీవెనే పొందిన వేళ, ఇంటిలో నిండుగా సిరుల కాల.
వచ్చేటి రోజులు అన్నీ సిరికాంతులే అవ్వాలే, ప్రతి గడప ముంగిట్లోన వెలుగే.
మనమంత బాగుండేలా నవకాంతులే పోయాలే, బంధాల స్నేహాలన్నీ తేడా లేక ఒకటవ్వాలే.
ఐశ్వర్యాల కాంతులు నింపే పండుగ వచ్చిందే, మెరుపుల జల్లే నేలను తాకే దీపావళి, నోరూరించే పిండి వంటల పండగ వచ్చిందే.
లక్ష్మీదేవి దీవించాలే ప్రతి ఒక్కరిని.
ప్రమిదలే వెలిగే వేళ, పండుగే జరిగే వేళ, ప్రేమలే పొంగేనంటావా.
Happy Diwali, friends. My dear friends, happy Diwali to all.
Ongole ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ సేఫ్గా దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Happy Diwali to all.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ దీపావళిని అంతా కూడా ఒంగోలు ప్రకాశం జిల్లా అంతా కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంది. అందరూ కూడా అదేవిధంగా ఈరోజు మేము కూడా మా కుటుంబ సమేతంగా జరుపుకున్నాం. అందరూ కూడా ఒంగోలు ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించి దీపావళి జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా చాలామంది చూస్తూ ఉన్నాం, వెహికల్స్ రోడ్ల మీద పిల్లలు చాలా స్పీడ్గా వెళ్ళడం జరిగింది. ఆ విధంగా చాలామందిని ఆపి పేరెంట్స్ని పిలిపించి పంపించడం జరిగింది. అందరూ కూడా పిల్లలకి మైనర్స్కి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ వాహనాలు ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళకి సరైన నాలెడ్జ్ లేకపోవడం వల్ల చాలా స్పీడ్గా వెళ్ళి వాళ్ళతో పాటు ఎదురు వ్యక్తులు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అందువల్ల దయచేసి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి వాహనాలు ఇవ్వకూడదు, ఇవ్వకండి. ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ఉన్నారు, సైలెన్సర్లు మారుస్తూ ఉన్నారు, చాలా మితిమీరిన వేగం వెళుతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళకి సరైన అవగాహన లేదు. అవగాహన లేకపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా గమనించండి, మీ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు హై స్పీడ్ వాహనాలు అసలు ఇవ్వకండి. ఏదైనా వాహనాలు ఇవ్వాలి అనుకుంటే సరైన పద్ధతిలో పేరెంట్స్ ఉన్నప్పుడు మాత్రమే అది గ్రౌండ్లోనే నేర్పాలి. అదేవిధంగా కానీ హైవేలో కానీ నేర్పొద్దు. అందరూ కూడా హ్యాపీ హ్యాపీగా దీపావళి చేసుకోవాలి. ఈ దీపావళి అందరికీ కూడా సకల అష్టైశ్వర్యాలు, సకల సంతోషాలు, అష్ట ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.